యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల అయిలయ్య నిత్యం ప్రజల్లో ఉంటూ చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే దంపతులు గొంగిడి సునీత మహేందర్ రెడ్డిలు చేస్తున్న తప్పుడు విమర్శలు మానుకోవాలని కాంగ్రెస్ ఆలేరు మండల అధ్యక్షులు వెంకటేశ్వరరాజు, మాజీ ఎంపీపీ గంధమల్ల అశోక్, రాష్ట్ర నాయకులు నీలం వెంకటస్వామి, టౌన్ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్ భాస్కర్లు అన్నారు. నేడు ఆలేరులోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, మండలంలోనే బహదూర్పేటలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కుళ్ళ నరసింహులు గోశాలను కూల్చడాన్ని ఆరోపిస్తూ మాజీ ఎమ్మెల్యే దంపతులు గొంగిడి సునీత మహేందర్ రెడ్డిలకు తగదన్నారు. ఆ భూమి సమస్యలతో ఎమ్మెల్యే బీర్లకు ఎలాంటి సంబంధం లేదని ఆరో వివరించారు. జంపాల దశరథపై ఎమ్మెల్యే ఆదేశాల మేరకు పోలీసులు కేసు పెట్టడం అవాస్తవమని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు.
రౌడీ షీటర్గా అడ్డం పెట్టుకొని భూములు కబ్జా చేయడము గతంలో కూడా చాలా చేసిండు. భూములు కానీ ప్లాట్లు కానీ ఎందరినో భయభ్రాంతులు గురి చేసి చేసిండు. ఇప్పుడు కేవలం ఒక గోశాల అడ్డం పెట్టుకొని ఆర్ఎస్ఎస్, బీజేపీ, బీఆర్ఎస్ ఇంకా గోమాతకు సంబంధించిన గోమాత అభిమానులకు నేను ఒకటే విన్నపం చెప్తున్నా. ఆర్ఎస్ఎస్ వారికి నేను ఒక చిన్న రిక్వెస్ట్. నాకు ఇద్దరు పాపలు, నేను డబ్బులు పెట్టి రెండు వేల పద్దెనిమిదిలో కొనుక్కున్నా. డబ్బులు పెట్టి అకౌంట్ ద్వారా కొండం పవన్ కుమార్ రెడ్డి గారికి కొండం పవన్ కుమార్ రెడ్డి గారికి డబ్బులు అకౌంట్ ద్వారా పే చేసిన ఏడు లక్షల రూపాయలు రెండు వేల పదహారులో కట్టిన. కానీ దాని దానికి దాని మిస్టేక్స్ ఏమైందంటే రెండు వేల పద్నాలుగులో డాక్యుమెంట్ బౌండరీస్ మిస్టేక్ చేయడం వలన దాన్ని క్యాన్సిలేషన్ చేసి క్యాన్సిలేషన్ చేసి రెండు వేల పద్దెనిమిదిలో కొండం పవన్ కుమార్ రెడ్డి మామ వడ్డీ ప్రభాకర్ రెడ్డి గారు నాకు వచ్చి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇదే వడ్డీ ప్ర కొండం పవన్ కుమార్ రెడ్డి గారి సిస్టర్ ఇగో నాకు విట్నెస్ సాక్ష్యం కింద డాక్యుమెంట్ ఆమెనే వచ్చి సాక్ష్యం కింద ఆధార్ కార్డుతో సహా నాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. గతంలో ఒక వన్ ఇయర్ బ్యాక్ వడ్డీ ప్రభాకర్ రెడ్డి గారిని మేము ఆలేరుకు పిలిపిస్తే ఇదే B R S party P S C chairman Immadi Ramareddy గారు, బహదూర్పేట మున్సిపల్ కౌన్సిలర్ are Rayapuram Narasimhulu గారు, టిఆర్ఎస్ పార్టీ నాయకులు కుండే సంపతి గారు, ఈ మధ్య కాలంలోనే వడ్డీ ప్రభాకర్ రెడ్డి గారు పిఎస్కి వస్తే మన సి వెంకటేశం గారు కూడా దీని మీద పూర్తిగా అవగాహన చేయడం జరిగింది. వడ్డీ ప్రభాకర్ రెడ్డి గారు ఏం చేసిండంటే, నేను వచ్చినా రిజిస్ట్రేషన్ చేసినా మా అల్లుడు పంపించిండు, డబ్బులు ఆయన అకౌంట్కి పోయినాయి, ఆ గోశాల అనేటువంటిది ఇల్లీగల్ చేసిండు అని చెప్పి మాకు అది అది ఎందుకంటే నేను డబ్బులు కట్టినా కాబట్టి దీన్ని ఏం చేస్తున్నా అంటే ఈ గోశాల పేరుతోటి పంచాయతీలు పెట్టాలని చెప్పి ఊళ్ళో స్విచ్ పెట్టాలని చెప్పి గోమాత వాళ్ళను స్టేట్ స్టేట్ వాళ్ళ నుంచి వెళ్ళి జిల్లా నుంచి వెళ్ళి ఆలేరు ఆలేరు వాళ్ళను ఒక భయభ్రాంతులు, గోశాల పోయింది గోశాల పోయింది, అక్కడ గోశాల లేదు ఏం లేదు, నా సొంత డబ్బులు పెట్టుకున్నా సొంత డబ్బులు పెట్టుకున్నా కేవలం దాన్ని కబ్జా పెట్టాలని చెప్పేసి ఆలోచనతోటి ఇక్కడ గోశాలను అడ్డం పెట్టుకొని బీర్ల ఐలయ్య గారు చేస్తున్న కార్యక్రమాలను చూసి ఓర్వలేక గొంగిడి మహేందర్ రెడ్డి గారు అంటే నాకు చాలా అభిమానం. కానీ నిన్న ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తే నాకే సిగ్గేస్తున్నది. మహేందర్ రెడ్డి ఏంది ఇంత దిగజారి ఒక కార్యకర్త మీద కార్యకర్త మీద మీరు ఇట్లా మాట్లాడడం భావ్యం కాదు. దయచేసి నేను ఏమంటున్నా, మా పార్టీ నాయకులు వస్తారు, ఇజాజ్ కానీ, వెంకటస్వామి అన్న కానీ, అశోక్ అన్న కానీ, రాజన్న కానీ నా డాక్యుమెంట్ తీసుకొని వస్తారు. మరి మీ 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 యొక్క రౌడీ షీటర్ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయో మీ నాయకులను, మీ టౌన్ ప్రెసిడెంట్ కానీ, మీ యొక్క ఇప్పుడు ఈ ఈ కార్యక్రమానికి పిఎస్సి చైర్మన్ రామరెడ్డి కానీ, కందుల శంకర్ కానీ వారికి పూర్తిగా అవగాహన ఉన్నది. కానీ దాన్ని దాన్ని పరిశీలన చేసి ఈ యొక్క తప్పుదోవ పోకుండా మీరు అలాంటి వారికి సహకరించొద్దని చెప్పి.
మాజీ ఎమ్మెల్యే గారు వారి భర్త ఆలేరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ విగ్రహానికి, తల్లికి విగ్రహానికి పాలాభిషేకం చేసి కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి తెలంగాణ తల్లి గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎంత మంచిగుంది అనేది ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క తెలంగాణ వాసి హర్షిస్తున్న సమయంలో ఓర్వలేక ఒక కార్యక్రమం పెట్టుకొని దానికి వచ్చి నిన్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎప్పుడు ఎనిమిది మండలాలలో ఎవ్వరికి ఏ ఆపద వచ్చినా ఇరవై నాలుగు గంటలు నేను ఉన్నా అని చెప్పి ప్రజలకు ఈ రోజు గెలిచిన సంవత్సరంలో కూడా సంవత్సరం అయిపోయింది, ఏ రోజు కూడా ఒక మండలంలో ఏ ఊర్లో లేని పరిస్థితి, పోని పరిస్థితి లేదు. ప్రతిరోజు లేచి సావులు కావచ్చు, పెళ్లిళ్ళు కావచ్చు, కష్టాలు సుఖాలు కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు, నియోజక ప్రజలకు అందుబాటులో ఉంటుండు. రాబోయే రోజులలో ఖచ్చితంగా ఐలయ్య నాటకపోతుండు, ఇక ఐలయ్యను కదిలియలేమని చెప్పి ఏ రకంగా ఐలయ్యను బదనాం చేయాలని చెప్పి ఒక సాకు చూసుకొని రాబోయే రోజులలో బీర్ల ఐలయ్య టికెట్ వచ్చేస్తుంది, ఇక టిఆర్ఎస్ పార్టీలో మీ మాకేం లేదని చెప్పి మీ మీ పంచాలలో మేమేదో మేము కూడా ఉన్నామని చెప్పి నెలకు రెండు నెలలకు వచ్చి ఐలయ్య గారి మీద ఏవో అవాకు చవాకులు చెప్పిపోతా అంటే మాత్రం ఆలేరు నియోజక ప్రజలు సహించరు. మీకు యాభై వేల మెజార్టీ తోటి ఓడగొట్టి ఇంట్లో కూసబెట్టినా కూడా బుద్ధి రాలే. ఈ రోజు బహదూర్పేట విషయం అని చెప్పి నిన్న మాట్లాడారు. అందులో పోలీస్ వారిని కూడా ఈ రోజు మీరు కలిపి పోలీస్ తోటి దౌర్జన్యాలు చేపిస్తున్నారని చెప్తున్నారు. ఈ ముఖ ఈ మీడియా ముఖంగా చెప్తున్నా, గత పది సంవత్సరాలలో S T S T case, S C S T కేసులు నియోజకవర్గంలో ఎంతమంది అమాయకుల మీద మహేందర్ రెడ్డి దగ్గరుండి పెట్టించిండో ఒకసారి లెక్క పెట్టుకోవాలి. ఈ
మాట్లాడిన దాని గురించి మహేందర్ రెడ్డి గారికి మరియు సునీత మహేందర్ గారికి మేము హెచ్చరిస్తూ, ఎందుకంటే గత పది సంవత్సరాలు వాళ్ళు రౌడీజం చేసి మా నరసింహులు అటువంటి రైతు పది ఎనిమిది గుంటల భూమి బాజాబ్తు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్న భూమిని కబ్జా పెట్టింది మొదలు ఎవరు అది తెలుసుకోవాలా. తెలుసుకోకుండా మా ఎమ్మెల్యే గారే చేపించిండు అనేదాన్ని అసా అవాస్తవం. ఎందుకంటే బాజాబ్తు పట్టదారు వాళ్ళ సొంత వ్యవహారము, దాంట్లో తలదూర్చి రౌడీజం చేపించింది ఎవరు అనేది జనాలకు అందరికి తెలుసు. నరసింహులు ఎటువంటి మనిషి, దర్శత ఎటువంటి మనిషి అనేది నియోజకవర్గం అందరికీ తెలుసు. ఎందుకంటే ఇతరుల మీద నిందలు వేసేటప్పుడు మీరు ఒక గౌరవంగా రెండు సార్లు ఎమ్మెల్యే చేశారు. మీరు కూడా అన్ని విధాలుగా అనుభవం ఉన్న వ్యక్తి. ఇటువంటి చిల్లర రాజకీయాలు చేసి మీ అగౌరవపరుచుకుంటారు తప్ప ఏమి ప్రయోజనం లేదు. ఎందుకంటే బాజా.
ఒక వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడితే మనం షైన్ అవుతాము. మన ఉనికి కాపాడుకోవాలంటే ఎదుటి వ్యక్తి మీద బురద చల్లాలనుకుంటే అది ఆకాశం మీద ఉమ్మేసిన సందంగా ఉంటుంది. కాబట్టి గత పాలకులుగా అంటే మన మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కానీ ఇంకా సంబంధించిన నాయకులు కానీ బీర్ల ఐలయ్య మీద అపోహలు సృష్టించడం కోసం, ప్రజల్లో తప్పుడు సమాచారం ఇవ్వడం కోసం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ఇక ఇవాళ ఈ రోజుల్లో నమ్మేవారు అంత ఈజీగా ఎవరు లేరు. కాబట్టి అసలు దుష్ప్రచారాలు మానుకోవాలి. ఏదైనా ఉంటే లీగల్గా నీ దగ్గరికి నీ పార్టీ కార్యకర్త సమస్య వస్తే లీగల్గా ఎన్నో అవకాశాలు ఉంటాయి. పోలీస్ స్టేషన్ ఉంది, భూమి విషయం అయితే రెవెన్యూ ఎంఆర్ఓ ఉంటారు, వారికి వాళ్ళకి చెప్పి వాళ్ళ వాళ్ళ విషయం మీద ఒక క్లారిఫై చేయమని చెప్పాలి. కానీ ఆయన ఇట్లా చేసిండు అట్లా చేసిండు అంటే ఇవాళ రేపు ఎవరు వారి నమ్మే పరిస్థితి లేరు. కాబట్టి మరి క్లీన్ చీట్గా ఉన్నటువంటి బీర్ల ఐలయ్య మీద ఏదో ప్రభగండ లేపితే రేపు రాబోయే ఎలక్షన్లో లాభం పొందుతా అనుకుంటారు, కానీ అది మీకు చాలా మైనస్ అవుతుంది. ఇప్పటికే.
మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు ఆలేరుకు వచ్చి ఇక్కడ స్థానిక ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారి మీద, ఇక్కడ ఉన్న కార్యకర్తల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇట్లా మాట్లాడితే మీకు ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్పారో అందరికీ తెలుసు, ప్రజలు బుద్ధి చెప్పారు అందరికీ తెలుసు. ఇకపై కూడా ఇంకా ఎక్కువ బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో, మీకు బుద్ధి చెప్పించుకోవాలనే ఉద్దేశంతో ఊరికే వచ్చి ప్రెస్ మీట్లు పెడతా ఉన్నట్టున్నారు. ఒకటే మేము అనేది ఏంటంటే, బీర్ల ఐలయ్య గారు సంవత్సర కాల ప కాలంలోనే ఆలేరు నియోజకవర్గానికి, ఆలేరు మండలానికి ఎన్నో రకమైన సేవలు చేసి గుర్తింపు తెచ్చుకుంటే మీరు కళ్ళమంట ఓర్వలేకపోతున్నారు. ఇక్కడ ఏదైతే బావురుపేట గ్రామం ఉందో అక్కడ సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో ఉన్న పంచాయతీని ఎమ్మెల్యే గారి మీద నెట్టడం మీకు తగదు. ఎందుకంటే ఇక్కడ అక్కడ పది గుంటల భూమి ఎవరి పైన ఉంది, ఎనిమిది గుంటల భూమి ఎవరి పైన ఉంది, ఎవరు కబ్జా పెట్టారు, ఎవరు పంచాలు చేశారు, ఎవరు స్టేషన్లకు పోయారు అనే విషయం ప్రజలందరికీ తెలుసు. ఎవరు రౌడీ షీటర్లు, ఎవరు రౌడీతనాలు చేసి అప్పుడు పదేళ్ల కాలంలో ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టిర్రు, కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిర్రు. మా సంవత్సర కాలంలో కానీ ఇప్పటి వరకు కానీ మా ప్రభుత్వం వచ్చినాక ఎవరిపైన అయినా వేరే విధంగా కక్షపూరితమైన కేసులు పెట్టించామా? మీరు పోలీస్ స్టేషన్ రాని.